ఆశీర్వదించే అవకాశం ఇస్తే అవినీతి రహిత పాలన అందించి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని యువకుడు, విద్యావంతుడు, స్వతంత్ర అభ్యర్థి గండీట్ రవిగౌడ్ BOMRASPET ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ జిల్లా BOMRASPET మండల కేంద్రానికి చెందిన గండీట్ రవిగౌడ్ తన అభిమానులతో కలిసి మండల కేంద్రంలోని నామినేషన్ కేంద్రంలో రిటర్నింగ్ అధికారి వి శివరాజ్కు సర్పంచ్ పదవికై స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందించే పథకాలు పారదర్శకంగా ప్రతి పేదవాడికి చేరేలా గ్రామాభివృద్ధికై ప్రభుత్వం మంజూరు చేసిన ప్రతి పైసా గ్రామాభివృద్ధికి కేటాయించి అన్ని రంగాల్లో గ్రామాభివృద్ధి చేపట్టి ప్రజలకు అవినీతి రహిత పాలన అందిస్తారని ఆయన తెలుపుతూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ వాహాబ్, రామకృష్ణ గౌడ్, వసీం, అచ్చుకట్ల వాజిద్, ఖాజన్ గౌడ్, ఇందర్ గౌడ్ తదితరులున్నారు.
एवढी हमारा ऑफिस में.